ఆరు వందల నలభై ఐదు అడుగుల నాలుగు అంగుళముల దూరంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత ఐదు వేల అడుగుల దూరాన్ని లాగి, అదేవిధంగా మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, నలమాల ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు వారి జత కూడా ఐదు వేల అడుగుల దూరాన్ని లాగా రెండు జతలు కూడా.
రెండు మూడు స్థానాలని కైవసం చేసుకున్నాయి. మూడో స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నవారు మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు బండి సుష్మితా చౌదరి గారు, వెంకటేశ్వర చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. నాలుగు వేల రెండు వందల ముప్పై అడుగుల తొమ్మిది అంగముల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ స్థానాన్ని ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నవారు కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో స్థానాన్ని ఏడో బహుమతిని కైవసం చేసుకున్నవారు పెద్దినేటి శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో స్థానాన్ని ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. అత్తోట శిరీష చౌదరి, శ్రీకృష్ణ అత్తోట
తోట తోట శ్రీశైలం.
శ్రీకృష్ణ.